మొత్తం వరల్డ్ Wise గా ఆస్కార్ అవార్డు వస్తుంది.
Next Oscar award.
ఎందుకంటే బన్నీ అనే వ్యక్తి, బన్నీ గారు అనే వ్యక్తి ఆయన ఒక చిరంజీవి గారు మేనల్డ్గా ఏ రోజున సినిమాలు చేయలే, కసితో చేస్తాడు సినిమా.
ఎందుకంటే మళ్ళీ వచ్చింది చూడండి,
ఆయన ఒక్కడే యాక్టింగ్ చేయడు, అవతల ఆర్టిస్టులు కూడా ఆ ఇది ఉండాలి, ఎఫెక్ట్ ఉంటేనే ఆయనకు ఊపు వస్తుంది.
అంటే కొత్త బండి అది లేకపోతే పాతేనా?
ఆ ఆ సీన్కి ఏం కావాలో అది ఇచ్చేస్తాడు ఆయన. సో ఆ ఆ రోజు ఈ రోజు పూనకాలు తెప్పిస్తుంది ఆ సీన్లు, ఆ లేడీ గెటప్, అది దానికి ఏదో బీభత్సమైన స్టోరీ ఉంటుందండి.
వెళ్తుంటే సినిమా ఎక్కడ ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్ ఇంటర్లో షార్ట్ ఉంటుంది, ఆ షార్ట్ చాలా బాగుంటుంది.
నిజంగా చెప్తున్నా, పుష్ప పార్ట్ వన్ కాదు టూ, నిజంగా అది ఏదో మొత్తం ఒక మ్యాజికల్ అన్నమాట.
ఆహా ఇదే ఆ సినిమా ఫీలింగ్ వస్తుంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దిల్ రాజు ప్రొడ్యూసర్ ఎంట్రీ ఉంటుంది. ఈవెన్ దిల్ రాజు సినిమా కూడా కావాలి జనరేట్ చేశారు, అది చాలా బాగా అనిపించింది.
ఏదో వచ్చి వెళ్ళిపోయి పాత్ర అయితే కాదు.
మన సురేష్ కుమార్ జర్నలిస్ట్ దాంట్లో చాలా బాగా ఎప్పుడైనా ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఎత్తు అనుకుంటే సెకండ్ హాఫ్ వేరేలా ఉంది.
జనాలకి ఏం కావాలో మొత్తం మైండ్ అంతా కూడా, మైండ్లో ఉన్న చెత్త అంతా తీసేస్తుంది థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు. ఆ ఎఫెక్ట్, పూనకాలు, ఆ గూస్ బంప్స్ అవి ప్రతి సీన్లో ఏదో సినిమాలో ఒకటి రెండు ఉంటాయి, ప్రతి సీన్ గూస్ బంప్స్ వస్తాయి.
సునీల్ సునీల్ అయితే ఉంటాను చాలా బాగుంది. సునీల్ సునీల్ ఎంట్రీ కానీ సత్యాధర్ కామెడీ కానీ ఈ ఇద్దరు కాంబినేషన్ వేరే సినిమాకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది.
సెల్ ఫోన్లో చూస్తుంటేనే నాకు అదొక ఎఫెక్ట్ అనేది అనిపించింది.
సాంగ్ ఉంది కదా కావాలని ఒక సాంగ్ ఇంకోటి చెప్పాలన్నా దీనంతా ఒక ఎత్తు అనుకుంటే మన పొలిమేర
థియేటర్లో చూస్తే మారు మోగిద్ది. ఎందుకంటే
Pushpa one కన్నా పుష్ప టూ బాగుంది అనుకోవచ్చా?
రాజేష్ సినిమా చాలా బాగా
అదే
ఎలివేషన్
యాక్ట్ చేశారు, వాళ్ళు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు.
అదేనండి, రెండు సినిమాలు మూడు సినిమాల కష్టం ఈ సినిమాకి పెడుతున్నాడు.
ఇంకోటి ఏంటంటే మన హీరోయిన్ అంజలి మనకి కావాలని మన అందరిలో గ్లామర్ కానీ తన పర్ఫార్మెన్స్ కానీ గీతాంజలి కానీ మొన్న కూడా గీతాంజలి
ఇది మామూలు సినిమా కాదు. ఎందుకంటే కోట్లు పెట్టి సెట్లు వేస్తే సినిమా అవ్వదు. హీరో దగ్గర విషయం ఉండాల, ఆ హీరో దగ్గర విషయం
విషయం ఉండాలి.
చాలా కుటుంబం చాలా ఎంజాయ్ చాలా హ్యాపీ అనిపించింది.
ఉంటేనే ఆ ఆ సినిమాకి ఎఫెక్ట్. ఇంతమంది ప్రజలు, ఇంతమంది బన్నీ గారిని ఆ డ్యాన్స్కి, ఆయన డ్రెస్సింగ్కి, ఆయన హెయిర్ స్టైల్కి పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఆ మార్క్ సంపాదించింది బన్నీ.
వర్మ
బన్నీ
ఆయన ఆయన అంత కేర్ తీసుకుంటాడు ప్రతి సీన్కి కూడా.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే మళ్ళీ ట్రోల్ చేస్తారు కదన్నా, చెప్పండి బ్రదర్ అన్నారు అనేసి అప్పటి నుంచి ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళ సపోర్ట్ లేదు.
అంటే ఎన్ని ఏమొచ్చినా కూడా వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ, బయట వాళ్ళే ఎదవలు, ఓకేనా?
వాళ్ళు ఒకటే ఏదో వాళ్ళు ఫ్యాన్స్, ఏదో వాళ్ళు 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 ఒకటే.
ఫ్యాన్సే వాళ్ళ వాళ్ళ అందరూ ఒకటే ఫంక్షన్స్కి అటెండ్ అవుతారు, అన్నీ హక్ చేసుకుంటారు, హెల్ప్ చేసుకుంటారు. అవసరమైతే రేపు పొద్దున్న జనసేన పార్టీకి ఒక పది కోట్లే ఇస్తాడు, అవసరమైతే చెప్పకుండా ఇస్తాడు. చిరంజీవి గారు ఇచ్చారు, బన్నీ కూడా ఇస్తారు, అందరూ ఇస్తారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు అభిమానంగా ఉంటారు.
ఇంకోటి ఫ్యాన్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే ఎవరన్నా అల్లు అర్జున్ తర్వాత అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అనుకుంటా ఉంటారు, అది నిజమేనా అన్న? అంటే ఎప్పుడన్నా ఫ్యాన్స్ ఈజీగా కలవచ్చు ఇంటికి వెళ్తే అని ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఉంది, అది నిజమే అనుకోవచ్చు?
అంటే మనకి వైకుంఠ ఏకాదశి ద్వారాలు తెరిచినట్టు ఎప్పుడు కూడా బన్నీ గారి ఇంటి ద్వారాలు తెరిచే ఉంటాయి.
తెలిసే ఉంటాయి.
బర్త్డే వచ్చినా కూడా కరెక్ట్గా గేట్ దగ్గరకు వస్తారు. ఆ గేట్ కూడా తీసేస్తారు బన్నీ గారు. ఎందుకు అంటే ఈ ఫోన్లు కానీ కింద పడి తొక్కిసలాట్లు జరుగుతాయని చెప్పి దానికి ఒక అడ్డు పెట్టారు. కానీ బన్నీ గారు కానీ చాలా మంది పెద్ద ప్రముఖులు ఉన్నారండి. మరి బాలయ్య గారు కూడా కొన్ని నెగిటివ్స్ థాట్లు పెట్టుకుంటున్నారు, కానీ అందరూ కూడా అభిమానంగా దగ్గర తీసుకున్న వాళ్ళే. కానీ కొంచెం తిక్క తిక్కగా పనులు చేస్తారు కొంతమంది. సెల్ ఫోన్ సెల్ఫీ ఇలా పెట్టి ఒక ఫోటో కొడితే అయిపోతుంది, అలాగే ఉంటారు అక్కడ నుంచిని. మండదా పిచ్చి దొబ్బుద్ది, కొడతారు. అందుకే మరి ఊరికనే కొట్టరు. సో ఓవరాల్గా
ఈ సినిమా పుష్ప టూ ఒక రెండు వేల కోట్లు కలెక్షన్ చేయొచ్చా?
ఇది ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో అని పక్కన పెడితే ఈ సినిమాకి హిట్ అవుద్దా ఫ్లాప్ అవుద్దా అని అడగాల్సిన అవసరం లేదు. ఈ సినిమా జనాలకి అంటే రేపో మాపో చచ్చిపోయి ముసలోడు కూడా చూస్తాడు. ఎందుకంటే
ఇంకొకటి అన్న, రాజమౌళి గారి షాడో లేకుండా పాన్ ఇండియా వరకు వెళ్ళిన ఏకైక హీరో అల్లు అర్జున్. వీళ్ళంతా రామ్ చరణ్ అవ్వచ్చు, ప్రభాస్ గారు అవ్వచ్చు, ఎన్టీఆర్ అవ్వచ్చు, రాజమౌళి ఒక నాలుగైదు హిట్లు ఇచ్చాడు. సో అల్లు అర్జున్ ఒక రాజమౌళి షాడో లేకుండానే పాన్ ఇండియా వరకు వెళ్ళాడు. రాజమౌళి అల్లు అర్జున్ కాంబినేషన్ పడింది అనుకోండి, ఎలా ఉంటుంది?
ఆ, ఇంకా ఆ ప్రొడ్యూసర్ ఎవరో కానీ ఇంకా ఇంకా ఒక సినిమాతో ఇంక పడుకోవచ్చు ఇంకా. ఎందుకంటే ఒక ఒక ఇరవై సినిమాలకి ఒక వచ్చే డబ్బు అంతా ఒకసారి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా జనాలు అంటారా ఇంకా కర్ణాటక షేక్ అవుతుంది.
పడుకోవచ్చు, లైఫ్ టైం సెటిల్మెంట్.
కేరళ అంటే బన్నీ ఫ్యాన్స్ మామూలుగా సైడు అసలు పిచ్చెక్కిపోతారు, వాళ్ళు దింపేస్తారు. అక్కడ కొంతమంది ఉన్నారు, డూప్స్ ఉన్నారు ఫ్యాన్స్. ఏమో మన బర్త్డేకి ఎంతమంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, చాలా మంది వచ్చారు.
వరల్డ్లో ఉన్న హీరోలలో యాక్టింగ్లో కానీ అల్లు అర్జున్ కూడా ఒకరు ఉండొచ్చా? అంటే పెద్ద అమితాబ్ బచ్చన్, పెద్ద పెద్ద యాక్టర్స్ రజనీకాంత్, ఇలాంటి యాక్టర్స్లో మన అల్లు అర్జున్ కూడా చేర్చచ్చా?
అసలు వాళ్ళందరూ యాక్టర్స్ పక్కన పెడితే మన తెలుగు ఇండస్ట్రీలో ఒక మంచి నటుడు అల్లు అర్జున్ గారు.
మనకు దొరికిన ఒక వజ్రం అనుకోవచ్చు.
ఒక మంచి నటుడు, మంచి నటుడు ఏం కావాలో ఆ డైరెక్టర్కి అది ఇచ్చేస్తాడు.
మన తెలుగు ఇండస్ట్రీలో ఏ నటుడు అంటే ఎన్టీఆర్ఏ అంటారు, అంటే ఆ రేంజ్లో చేయగలుగుతారా అల్లు అర్జున్ గారు?
లేదండి, ఇక్కడ ఎవరి స్టైల్ వాళ్ళది. ఎన్టీ ఎన్టీఆర్ గారి స్టైల్ బన్నీ గారికి చేయలేరు, బన్నీ గారి స్టైల్ ఎన్టీఆర్ గారు, ఎవరికి ఉండే స్టైల్ వాళ్ళకి ఉంటుంది. మీకు ఒక ఒక ఆన సందర్భంలో ఎన్టీఆర్ గారు ఒక మాట చెప్పారు, మేము స్టెప్లు వేస్తున్నాము, సో రెండు సింక్ అవ్వట్లా. అప్పుడు నేను ఏం చెప్పానంటే రాజమౌళి గారు, నాది ఒక స్టైల్ ఉంటుంది, చరణ్ది ఒక స్టైల్ ఉంటుంది, సో రెండు కలవాలంటే అవ్వదు. డ్యాన్స్ సేమ్ చేయగలం కానీ వ్యక్తిత్వాలు ఐబాల్స్ లుక్స్ అన్నీ సేమ్ ఇవ్వలేం కదా. సో మనకేం కావాలి అంటే మనకి కావాల్సిన బూస్టింగ్ అల్లు అర్జున్ గారు ఆ కథకి ఏం కావాలి, జనాలకి ఏం కావాలి అనేది కరెక్ట్గా ఇచ్చేస్తాడు. సో అందరూ నటులే అండి, కానీ జనాలే ఆడియన్స్ పల్స్ తెలిసిన వాళ్ళు వీళ్ళు. అంటే వీళ్ళు కూడా ఒక డైరెక్టర్లా ఫీల్ అవుతారు. వీళ్ళు డైరెక్టర్ ఏది చెప్తా చేసేయడం కాదు, ఇంకా ఇలా చేస్తే ఇంకా నచ్చుద్ది వీళ్ళకి అనేది వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకే ఈ రోజున స్టార్స్ వాళ్ళు ఊరికనే అవలా, ఎంతో కష్టపడ్డారు. ఓకే భయ్య.
Thank you thank.